భూకంప హెచ్చరికలపై జిల్లా కలెక్టర్, సింగరేణి ఉన్నతాధికారులు స్పందించి స్పష్టత ఇవ్వాలని స్వచ్ఛంద ప్రజా సంఘాల బాధ్యులు కోరారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని స్నేహ సాహితీ గ్రంథాలయంలో శనివారం జరిగిన సమావేశంలో పర్యావరణవేత్త ఉమామహేశ్వరరావు, స్నేహ సాహితీ గ్రంథాలయ వ్యవస్థాపకుడు ఏలేశ్వరం వెంకటేష్, పిల్లి రాజమౌళి మాట్లాడుతూ రామగుండంలో భూకంపం వస్తుందని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో భయాన్ని నివారించి అనుమానాలను నివృత్తి చేసేలా జిల్లా collector, municipal corporation commissioner, Singareni అధికారులు వెంటనే వివరణ ఇవ్వాలని కోరారు.
ప్రత్యేకంగానే ఒక epic earthquake research centre అనేటువంటి సంస్థ తన బృందం, రీసెర్చ్ టీం ఎవరు, ఎక్కడ చెప్పారు, ఎప్పుడు చెప్పారు అనేది కాకుండా సోషల్ మీడియాలో న్యూస్ ప్రచారం అయింది. భూకంపాల భారత జాతీయ కేంద్రం ఒకటి ఉంది, National Seismological Centre of India అని. వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే ఇట్లాంటి హెచ్చరికలు ఏం లేవు. కానీ గత ఇరవై నాలుగు గంటలు ఆఫ్ఘనిస్తాన్ దిగువ పాకిస్తాన్ బార్డర్లో రావల్పిండి కింద ఒక చిన్న భూకంపం నాలుగు పాయింట్ చిల్లర నాలుగు పాయింట్ నాలుగుతో వచ్చింది. వారం రోజుల క్రితం సాంగ్లీలో పది రోజుల కింద వచ్చింది. నేపాల్ ప్రాంతంలో ఒకటి వచ్చింది. వారం రోజులలో వచ్చే భూకంపాలు నెల కింద వచ్చినాయి. నెలకు పదిహేను రోజులకు మధ్యన, పదిహేను రోజులకు వారం రోజుల మధ్యన, ఒక రోజు నుంచి వారం రోజుల కింద వచ్చిన భూకంపాల లిస్టు మొత్తం అందులో ఉంది. వాళ్ళు సుస్పష్టంగా National Seismological Centre of India వాళ్ళు ఏ విధమైనటువంటి హెచ్చరికలు చేయలేదు, వాళ్ళు చేసి ఉండాల్సిందే. అయితే దురదృష్టవశాత్తు ఇక్కడ ఏవైతే వదంతులు వస్తున్నాయో సింగరేణికి సంబంధించిన ఉన్నతాధికారులు, at least chairman, managing director కాకుండా ఇంకెవరిన అధికారులు మళ్ళీ మళ్ళీ సోషల్ మీడియా అండ్ వీళ్ళందరికీ కూడా పిలిచి ఎవరైతే ప్రముఖంగా ప్రచారం చేసే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళకు చెప్పి ఉండాల్సింది. అలాగే ఇక్కడ కనీసం ఒక లక్ష కోట్ల రూపాయల విలువ గల పరిశ్రమలు ఉన్నాయి, ఎన్టీపీసీ, సింగరేణి, అలాగే ఆర్ఎఫ్సిఎల్, ఇతర బొగ్గు గనులు కనీసం ఒక ఇరవై బొగ్గు గనులు ఇక్కడ యాభై కిలోమీటర్ల పరిధిలో ఉన్నాయి. భూకంపం భూపాలపల్లి, వరంగల్లో స్టార్ట్ అయ్యి బెల్లంపల్లి దాకా పోతుంది అన్నారు. ఒకవేళ అది దాన్ని ఖండించడం కోసం, అది సత్యం అనేది ఎట్టి పరిస్థితుల్లో విశ్వసనీయంగా లేదు. ఎట్లా చూసినా కూడా కనీసం పది శాతం విశ్వసనీయత కూడా దానికి లేదు. మరొకవేళ ఎంత విశ్వసనీయత ఉంది, ఏంది అది, పర్ఫెక్ట్ సైన్సా కాదా, టెక్నాలజీ, అసలు కేవలం ఫోర్కాస్ట్ చేయగలుగుతున్నారు, అది భవతి నభవతి, జరిగితే జరుగుతుంది, లేదు లేదు, లేకుంటే లేదు అనే పర్సంటేజ్ చెప్తున్నారు తప్ప ఖచ్చితంగా వంద శాతం భూకంపం వస్తుందని చెప్పే సైన్స్ ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ ఇంతవరకు లేదు. కనుక మనం అంతా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ వచ్చిన భూకంపాల చరిత్ర కూడా చూసినా కూడా ఐదు నాలుగు లోపల వచ్చేటువంటివి తొంభై శాతం కన్నా తొంభై తొమ్మిది శాతం దగ్గర ఉంటాయి. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వచ్చేటివి చాలా తక్కువ ఉంటాయి. కనుక ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రజలు. కానీ విశ్వసనీయమైనటువంటి సమాచారం నేషనల్ సిస్మాలజికల్ సెంటర్ వాళ్ళ ద్వారా వస్తుంది, అది చూసుకోవాలి ఒకటి. తర్వాత బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వ జిల్లా కలెక్టర్ ఇట్లాంటి వదంతులను ఖండిస్తూ డిస్ట్రిక్ట్ జడ్జి పరిశ్రమలకు సంబంధించినటువంటి యజమానులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయం మీద ప్రజలకు తెలియజేస్తే బాగుండేది. మరి వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు కావచ్చు, కానీ జనం ఇక్కడ ఆందోళనలో ఉన్నారు కనుక ఈ విషయాన్ని ఇప్పటికైనా దృష్టిలోకి తీసుకొని జిల్లా కలెక్టర్, సింగరేణి గనులకు సంబంధించిన బాధ్యులు, ఎన్టీపీసీ అధికారులు, ఎఫ్సీ అధికారులు ఈ విషయం మీద ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి.
రామగుండం ప్రాంతంలో పెద్దపల్లి జిల్లాలో వస్తుందనేటువంటి వదంతులు విస్తృతంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. పత్రికలలో రాయడం కూడా మనం చూసినాము. అయితే దీని మీద చాలామంది ప్రజలకు భయభ్రాంతులు అవుతున్నారు, అనుమానాలు ఉన్నాయి. ఇది నిజమా కాదా అనేటువంటి తెలియకపోయినా కూడా భయంలో మాత్రం ఉన్నారు. కొంతమంది హైదరాబాద్లో ఉన్నటువంటి లేదా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లల దగ్గరికి, బంధువుల దగ్గరికి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా మనకు తెలుస్తున్నది. అంటే అందరిలో కూడా ఒక అనుమానం అనేటువంటి ఉన్నది, భయం ఏదైతే ఉన్నది. అయితే దీనికి గత నాలుగైదు రోజులుగా ఇంత విస్తృత ప్రచారం జరుగుతున్నా ఇటు సింగరేణిలో ఉన్నటువంటి సింగరేణి యాజమాన్యం కానీ, జిఎం గారు కానీ, లేదా ప్రభుత్వ వర్గాల నుంచి ముఖ్యంగా కలెక్టర్, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ నుంచి స్పష్టమైనటువంటి అభిప్రాయం వై ఒక విషయం చెప్పాల్సి ఉండే. కానీ ఇదివరకు కలెక్టర్ గారి నుంచి ఎటువంటి ప్రకటన విడుదల కాలేదు. ఇది అబద్ధం, ఇది వార్త పుకారు అని మనకు అర్థమవుతున్నది. ఎందుకంటే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఈ సంభావ్యత తక్కువ, ఈ ఈ రావడానికి ప్రమాదం, పెద్ద ప్రమాదం జరగడానికి ఉన్నటువంటి అవకాశాలు చాలా తక్కువ అని తెలుస్తున్నది. అయినప్పటికీ కూడా ప్రజలు భయభ్రాంతులు ఉన్నారు కాబట్టి, అనుమానంలో ఉన్నారు కాబట్టి వెంటనే జిల్లా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు, రామగుండంలో ఉన్నటువంటి కమిషనర్ గారు, ఇటు సింగరేణి జిఎం యాజమాన్య వర్గము వెంటనే వెంటనే ప్రకటించి దాని పట్ల ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం మేమందరం కూడా.
రామగుండం ప్రాంతంలో భూకంప వదంతులను రోజురోజుకి వివిధ మీడియాల ద్వారా వస్తున్న దృష్ట్యా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మరి ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఉన్నటువంటి ఏవైతే సింగరేణి భూగర్భ గనులు వల్ల ఈ ప్రమాదం పొంచి ఉందనేది ప్రజలు రోజు రోజుకి చర్చించుకుంటున్నారు. కాబట్టి ఈ సింగరేణి యాజమాన్యం ఏదైతుందో ఈ భూగర్భ గనుల వల్ల ప్రమాదం పొంచి ఉందా లేదా అనేది వాళ్ళ యొక్క జియాలజికల్ సర్వే ద్వారా తెలుస్తుంది. వాళ్ళు ఈ యొక్క ప్రమాదము పట్ల వాళ్ళు ప్రజలకి భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఉందా లేదా అనేది. అట్లాగే ఈ గోదావరి పరివాహిక ప్రాంతము ఈ సింగరేణి గనులను ఆనుకొని ఉన్నది. అంటే ఒక భూకంపమే కాదు, భూ ప్రళయమే కాకుండా దీనివల్ల ఈ భూకంపం వచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా విచ్ఛిన్నమైపోయి జలప్రలయం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇటు రెండు, ఒకటేమో సింగరేణి గనుల శాఖలు, రెండవది ఈ జలవనరుల శాఖలు కూడా. ఈ రెండు అంశాలు ఇక్కడ జలప్రలయము, భూప్రలయము రెండింటిని ఈ ప్రభుత్వము ఇక్కడ ఈ పరిస్థితిని క్షుణ్ణంగా తెలుసుకొని పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి సరైనటువంటి భరోసా ఇవ్వాలి అని చెప్పేసి వదంతుల పట్ల ప్రభుత్వం వెంటనే ఈ ప్రాంత ప్రజలకు భరోసా ఇవ్వాలని చెప్పేసి ఏదైనా విషయం ఈ ప్రకంపన భూకంపాల పట్ల జరుగుతున్నటువంటి వదంతులను క్షుణ్ణంగా తెలియజేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ప్రకాష్ రెడ్డి, పోచయ్య, లక్ష్మీనారాయణ, రాజు తదితరులు పాల్గొన్నారు.